Hi friends, welcome to my channel Praveen Jyothi vlogs. ఈరోజైతే కోడిగుడ్లు ఎండు చేపలతో అయితే కర్రీ చేస్తున్నానండి. విలేజ్ స్టైల్లో, పల్లెటూరులో ఎలా వండుకుంటారో ఆ పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. ఈ కర్రీ చేయడానికి కోడిగుడ్లను అయితే ముందు ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ కోడిగుడ్లు అనేది ఫ్రై చేసి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి ఫ్రై చేయడానికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అయితే కోడిగుడ్లని ఫ్రై చేసుకుంటున్నానండి. ఎండు చేపలు కోడిగుడ్డు కర్రీ అని చెప్పాను కదండి. చేపలు అయితే ఇవి తీసుకున్నాను. ఈ చేపలను అయితే ఇప్పుడు నానబెట్టుకుంటానండి. వేడి నీటితో నానబెట్టుకొని కర్రీ అనేది చేసుకుందాం. ఒక సైడ్ అయితే కోడిగుడ్లను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కోడిగుడ్లు ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుంటున్నానండి. బాగా బ్రౌన్గా అయితే ఫ్రై చేసుకోవట్లేదు, ఇక్కడ మీడియంగానే ఫ్రై చేసుకున్నాను. కోడిగుడ్లు ఎండు రొయ్యలు, కోడిగుడ్లు ఎండు చేప, వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వండుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఊరు సైడ్ అయితే ఇది మంచిగా వండుకుంటారు. ఫ్రై అయిన వాటిని పక్కకు పెట్టుకున్నానండి. ఈ కర్రీ చేయడానికి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోకి కోడిగుడ్లు అనేది ఫ్రై చేసాం కదండి, అదే ఆయిల్లో వీటిని వేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please support me friends. వీటిని మూత పెట్టి అయితే మగ్గించుకుందాం. ఈ కర్రీలో వేసుకోవడానికి మీడియం సైజు కొంచెం పెద్దగానే ఉందిలేండి. ఇది ఒక టమాటా తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ అంతా ఇంత చింతపండు అయితే నానబెట్టుకుంటానండి.
ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం ఇలా మగ్గిన తర్వాత నేను తీసుకున్న టమాటా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. టమాటా వేసుకొని ఇది కూడా కొంచెం మగ్గే వరకు అయితే వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఊరు సైడ్ అయితే ఈ కర్రీలని కలిపెట్టి చేస్తారండి. ఇవి ఇలా మగ్గుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీనిలోకి మనం తీసుకున్న ఎండు చేపలను అయితే వేసుకుందాం. మనం తీసుకున్న ఎండు చేపలు అయితే వేసుకుందామండి. వేసి ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేను 2 స్పూన్ల దాకా వేసుకున్నాను. తీసుకున్న చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నానండి. చింతపండు పులుసు అనేది కొంచెమే వేసుకుంటే సరిపోతుంది, టమాటా తీసుకున్నాం కాబట్టి మనం.
ఇది మంచిగా ఎగిరిపోయే వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇది ఇలా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు అయితే ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. కర్రీ ఉడకటం అయితే అయిపోయిందండి. మంచిగా ఇలా ఎగిరిపోతేనే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.